విఆర్ఏ VRO వ్యవస్థను పునరుద్ధరిస్తున్నారు కాబట్టి వెరీ వెరీ హ్యాపీ. బట్ గత కాంగ్రెస్ గవర్నమెంటు ఈ వ్యవస్థను పటిష్టంగా నిర్వహించడానికి సర్వీస్ కమిషన్ ద్వారా విఆర్ఏ VRO పోస్టులను ఫిలప్ చేశారు. అట్ the same time వెయ్యి మంది సర్వేయర్లను చెప్తున్నారు. ఈ రెండింటిని కూడా మీరు సర్వీస్ కమిషన్ ద్వారా ఫిల్ చేస్తున్నారా, లేకపోతే వేరే ఆప్షన్ ఏమైనా ఉన్నదా?
ఏదైతే ఈ ఇరవై ఆరు వేల మంది విఆర్ఏ VRO వ్యవస్థల నుంచి బయట డిపార్ట్మెంట్లకి పంపించి ఆడ కూర్చోటానికి కూడా సీట్లు లేని ఆ టీము నుంచే వాళ్ళకి ఒక అవగాహన ఈ రెవెన్యూ మీద ఉంది కాబట్టి వాళ్ళకి ఒక టెస్ట్ రూపంలో ఒక టెస్ట్ లా పెట్టి వాళ్ళని ఈ వ్యవస్థలో ఆల్రెడీ డైరెక్ట్ రిక్రూట్ నుంచి చేసుకున్న వాళ్ళు సుమారు రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది ఉన్నారు అన్నాడు. వాళ్ళకి జోడు వారు చదివిన క్వాలిఫికేషన్స్ ఆ టెస్ట్ లో పాస్ అయిన దాన్ని బట్టి ఇది ఫిల్ చేయాలనేది ఆలోచిస్తున్నాం. అదే రకంగా ఏదైతే ఈ రెవెన్యూ మీద అవగాహన ఉండి ఇందాక చెప్పిన వాళ్ళలో ఈ సెక్టార్లోకి వచ్చే వాళ్ళకి కూడా ఐడెంటిఫై చేసి వెయ్యి మందిని వీళ్ళకే ట్రైన్ చేసి సర్వేర్లుగా నియమిస్తున్నాం. ఇప్పుడు హార్డ్వేర్ రివర్స్ కంటే కొన్ని ఇప్పుడు మనం అది మంచి.